ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మేబీ మీ ఫ్రెండ్ అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మేబీ చాలామంది బ్లాక్ చేసుకుని ఉంటారు. సో బ్లాక్ లో నుండి తీస్తారా, అన్బ్లాక్ అనేది చేస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉంటే అన్బ్లాక్ చేస్తారా లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్కు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో వాట్సాప్ మెసేజ్ చేస్తే కొంచెం లేట్ అయినా కూడా చూడగానే నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ కావాలంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. 70 type of aroma oils and number of relation yantras అనేవి ఉన్నవి. relationship yantras, money yantra, job yantras ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేసుకున్న పర్సన్ అన్బ్లాక్ అనేది చేస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అలాగే చాలామంది షఫ్లింగ్ చేసే దానికన్నా అంటే ఓన్లీ రీడింగ్ చేసే టైంలో స్కిప్ చేసేసి చూస్తున్నారు. దానివల్ల ఏంటంటే మెయిన్ వచ్చేసి షఫ్లింగ్ చేసే టైమే మెయిన్ టైం అనమాట మీది, మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడానికి. కానీ అది చాలా మందికి తెలియక స్కిప్ చేసేసి రీడింగ్ ఏం చెప్పారు విందామన్నట్టుగా చూస్తూ ఉంటారు, మాకు కనెక్ట్ అవ్వలేదని అంటూ ఉంటారు. సో మెయిన్ వచ్చేసి షఫ్లింగ్ చేసే టైంలో పర్టికులర్గా అంటే నేనని కాదు, ఎవరైనా కూడా టారో రీడర్స్ ఎవరైనా కూడా షఫ్లింగ్ చేసే టైంలో అలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఎనర్జీ ఎక్స్చేంజ్ అయితేనే రీడింగ్లో మీకు సంబంధించినది ఈ రీడింగ్లో అనేది వస్తుంది. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ తీయట్లేదు. కానీ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే కంపల్సరీ మీరు షఫ్లింగ్ చేసే టైంలో మీ పేర్లనే తలుచుకోవాలి. పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ రావాలని కాకుండా న్యూట్రల్గా తలుచుకోవాలన్నమాట. సో అప్పుడే ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ జరిగి మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాము మీ పార్ట్నర్ అసలు బ్లాక్ చేసుకున్న పర్సన్ అన్బ్లాక్ చేస్తారా?
The Hanged Man. నాకు తెలిసి మీ పార్ట్నరు కావాలనే అన్బ్లాక్ చేసుకున్నారనమాట. అంటే ప్రేమ లేకైతే కాదు, ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కూడా కావాలని తన లవ్ లైఫ్ని సాక్రిఫైస్ చేసి, అంటే మేబీ ఎవరి కోసమైనా అయి ఉండొచ్చు. చూద్దాము. Ace of Pentacles, the Death. So block చేసుకున్న వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా అంటే తప్పకుండా అన్బ్లాక్ అనేది చేయడం అయితే జరుగుతుంది. మీ విష్ ఏదైతే ఉందో అది తొందరలోనే నెరవేరిపోతుంది. మీరు అనుకుంటున్నారు ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అయిపోయిందని, బట్ రిలేషన్ ఎండ్ ఎలా అయ్యిందని అనుకుంటున్నారో ప్రతి రిలేషన్ ఎండ్తో పాటు న్యూ బిగినింగ్ కూడా ఉంటుందన్నమాట. The Star, Queen of Swords, the Moon, the Hierophant, the Four of Swords, Seven of Swords, Ace of Cups, the Queen of Pentacles, the Magician. So చూద్దాం ఫైనల్గా పార్ట్నరు బ్లాక్లో నుండి తీస్తారా? The Tower, the Tower and the Four of Wands. చూద్దాం. మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్ దూరంగా ఉండడానికి రీజన్ ఏంటంటే మీ ఇవన్నీ కూడా పైనవన్నీ కూడా మీ పార్ట్నర్కి సంబంధించినవి, ఇవి కింద అన్నీ కూడా మీరు వాళ్ళ గురించి అనుకుంటున్నవి. సో చూద్దాము మీ పార్ట్నరు ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది, ఎందుకు బ్లాక్ చేశారు అంటే కనుక తనంతా తనే కావాలనే బ్లాక్ చేసుకున్నారనమాట. మీతో మాట్లాడడానికి అంటే మీకు నుండి దూరంగా ఉండడానికి మాత్రమే బ్లాక్ చేసుకున్నారు. అంటే మీరు ఏమైనా మోసం చేయడానికో దీనికైతే కాదు, ఎందుకంటే మీకు మీద చాలా ప్రేమ అయితే ఉంది. ప్రేమతో పాటు ఏంటంటే కొంచెము భయం కూడా ఉందన్నమాట. మేబీ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, లేకపోతే వైఫ్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉన్న పీపుల్ ఉంటే కనుక, అంటే కొంతమంది మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు మీ పార్ట్నర్స్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వకూడదు అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. అంటే మేబీ మీరు అన్మ్యారీడ్ అన్న అయి ఉండాలి, లేకపోతే మీ పార్ట్నర్ అన్నా అన్మ్యారీడ్ అయి ఉండాలి, మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఒకళ్ళైతే అన్మ్యారీడ్ అండ్ ఒకళ్ళు కంపల్సరీ మ్యారీడ్ పీపుల్ ఉన్నారనమాట. దానివల్ల ఏంటంటే ఎవరి లైఫ్ కూడా రిస్క్లో పెట్టొద్దు, సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎంత ప్రేమ ఉన్నా కూడా కొన్నిసార్లు అడ్జస్ట్ చేసుకుని దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తూ ఉంటది. సో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ కూడా ప్రెజెంట్ అయితే అలానే ఉందన్నమాట. కొంతమంది అయితే అన్మ్యారీడ్ పీపుల్ కూడా ఉన్నారు ఇద్దరు. సో మాక్సిమం 60 to 70% members ఎలా ఉన్నారంటే అన్మ్యారీడ్ ఒకళ్ళు, మ్యారీడ్ పీపుల్ ఒకళ్ళు ఉన్నారన్నమాట. ఒకళ్ళు అన్మ్యారీడ్ అయితే అది లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి. అండ్ కొంతమంది ఏంటంటే మీ పార్ట్నర్ కన్నా, అంటే మీరు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీ పార్ట్నర్ కన్నా మీరు చాలా చిన్నవాళ్ళు అన్నమాట. ఏజ్ డిఫరెన్స్ అనేది చాలా ఉందన్నమాట. మాక్సిమం ఒక 4 to 5 years పైనే ఉందన్నమాట ఏజ్ డిఫరెన్స్ కూడా. సో దానివల్ల మీ పార్ట్నర్ ఏంటంటే కావాలనే దూరంగా ఉన్నారు. ఎందుకు రీజన్ అంటే థర్డ్ పార్టీ అనమాట. థర్డ్ పార్టీ వల్లనే మీ పార్ట్నర్ దూరంగా ఉండడం, కావాలనే దూరంగా ఉండడం. ఎందుకంటే ఆ థర్డ్ పార్టీ కూడా ఒక లేడీసే చూపిస్తుంది అనమాట. లేడీస్ థర్డ్ పార్టీ రిలేషన్లో మీరు అంటే మీకు దూరంగా ఉండడానికి థర్డ్ పార్టీ మేబీ వాళ్ళ మదర్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళ వైఫ్ అయినా అయి ఉండొచ్చు. ఇలా ఎవరో అయితే ఉన్నారనమాట. వాళ్ళ వల్ల మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. వీళ్ళకున్న ప్రేమని కానివ్వండి, మీ మీద ఉన్న అభిమానాన్ని, అంటే మీ మీద ఉన్న ప్రేమని వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో మళ్ళీ రీయూనియన్ ఉందా అంటే రీయూనియన్ ఉండడానికి ఛాన్సెస్ అయితే, అంటే మీ పార్ట్నర్ కూడా ఏంటంటే సడన్ గా అంటే మీకు ఏ రీజన్ చెప్పకుండా అయినా దూరంగా ఉండడం కానీ బ్లాక్ చేసుకోవడం కానీ జరిగి ఉండదు. అండ్ లేకపోతే వాళ్ళకంటూ ఏదైనా ప్రాబ్లం వచ్చి ఎందుకు చెప్పేంత, అంటే మేబీ ఈ థర్డ్ పార్టీ వల్ల కూడా ప్రాబ్లం వచ్చి మీకు చెప్పేంత టైం ఆరో అవకాశం లేకపోవడం వల్ల కూడా బ్లాక్ చేసుకుని ఉండొచ్చు మీ పార్ట్నర్. అదొక సడన్ చేంజ్ అనేది జరిగిందనమాట మీ పార్ట్నర్కి, మీకు మధ్య జరిగిన ఈ బ్లాక్ అన్బ్లాక్ అనేది బ్లాక్ అనేది. సో మీరైతే గట్టిగా ప్రయత్నిస్తున్నారు, మీరు మీ పార్ట్నర్ తప్పకుండా మళ్ళీ బ్లాక్ లో నుండి తీయాలి అని. తప్పకుండా మీ పార్ట్నర్ బ్లాక్ లో నుండి తీస్తారు. ఎప్పుడు అంటే మాక్సిమం ఒక 4 weeks to 4 months ఈ మధ్య గ్యాప్ లో కంపల్సరీ మీ విష్ ఏదైతే ఉందో యూనివర్స్ రోజు మీరు డైలీ ప్రే చేస్తూ ఉండొచ్చు. మీ పార్ట్నర్ అసలు ఎందుకు బ్లాక్ చేసుకున్నారు, ఎందుకు దూరంగా ఉన్నారు, మేబీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి, అంటే రీజన్ కూడా చెప్పలేదన్నమాట మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకోవడానికి. సో సడన్ గా జరిగిపోయింది, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము లైఫ్ లాంగ్ కలిసి ఉంటామని ప్రామిస్లు చేసుకోవడం కానివ్వండి, ఒకరొకరు ఇష్టంగా ఉండడం కానివ్వండి, ఎంతో ఇష్టంగా అసలు మాట్లాడకపోతే ఉండలేని విధంగా ఉన్న మీరు సడన్ గా ఇట్లా బ్లాక్ చేసుకోవడము, అసలు రీజన్ చెప్పకపోవడము, ఏదైనా ఉంటే డిస్కస్ చేసి చెప్పి తర్వాత ముందుకు వెళ్ళొచ్చు కదా అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. మీకు ఏంటంటే అసలు రీజన్ తెలియకపోవడం వల్ల అసలు ఏమైందో అని మీకు అంటే నెంబర్ ఆఫ్ థాట్స్ అనేవి వస్తున్నాయి అనమాట. అసలు రీజన్ ఏమై ఉంటుంది, ఇదై ఉంటుందా, కావాలనే చేశారా, లేకుంటే ఇంకొకటా అని చెప్పి మీరు ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉన్నారనమాట. కరెక్ట్ రీజన్ అనేది మీకైతే ఐడియా రావట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ముందు అంత అంటే మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వరకు కూడా ఇప్పుడు రాలేదనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు కూడా ఎప్పుడు బ్లాక్ చేసుకుని అయితే ఉండలేదు. మేబీ గొడవలు జరుగుతూ ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఆ గొడవలు అనేవి కాసేపు మాట్లాడకుండా ఉండడము, రెస్పాండ్ అవ్వకుండా ఉండడం ఇంతవరకే. కానీ కంప్లీట్ గా బ్లాక్ చేసుకోవడం వరకు అయితే ఎప్పుడు మీరు అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చేసింది లేదనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు అసలు ఏంటి రీజన్ ఏం లేకుండా ఎందుకు ఇలా అయిపోయింది, ఏమైనా జరిగిందా వాళ్ళ సైడ్ నుంచి అండ్ మీరేంటంటే వాళ్ళ గురించి తెలుసుకోలేని సిచ్యువేషన్ లో కూడా ఉన్నారు. ఎందుకంటే మేబీ మీ ఇద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లో ఉన్నారు. మేబీ వేరే ఊర్లో మీ పార్ట్నర్ ఉండడము, మీరు ఇక్కడే ఉండడము, ఇలాంటివి కూడా అయ్యి ఉండొచ్చు. సో అండ్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేట్ అవ్వడానికి కూడా మేబీ ఎవరైనా 1 or 2 members ఉండుండొచ్చు, కానీ వాళ్ళు కూడా వాళ్ళని అడగడానికి కూడా అండ్ సీక్రెట్ రిలేషన్షిప్ లో కూడా ఉండుండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏం తెలియట్లేదు అనమాట, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, అసలు రీజన్ ఏంటి ఎలా అని మీరు ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు, రీజన్ ఏంటనేది తెలియకపోవడం వల్ల. సో తప్పకుండా ఈ రిలేషను ఎండ్ అయిపోయి, ఒక రిలేషన్ ఎండ్ అయిందంటే కంపల్సరీ ఇంకో రిలేషను న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఇప్పటి వరకు ఉన్న ఈ బ్లాక్నెస్ డార్క్నెస్ అంతా పోయి మళ్ళీ న్యూగా బిగినింగ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రిలేషన్ ని కంపల్సరీ మీ పార్ట్నర్ అన్బ్లాక్ చేయడము అండ్ మీరు ఏదైతే విష్ కోరుకుంటున్నారో మీ పార్ట్నర్ కి సంబంధించింది తను అన్బ్లాక్ చేసి లేకపోతే వేరే ఎలా అయినా కూడా మీరు కమ్యూనికేట్ అయ్యి మీకు ప్రాబ్లం ఏంటి అసలు ఏం జరిగిందనేది చెప్పాలని మీరు అనుకుంటున్నారు. సో కంపల్సరీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానివ్వండి, లేకుంటే కమ్యూనికేట్ అవ్వడం కానివ్వండి, వేరే ద్వారా వేరే నెంబర్స్ ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, కమ్యూనికేట్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే బ్లాక్ లో నుండి తీసి కూడా మాట్లాడే అవకాశం ఉంది. అంటే ఆ అవకాశము థర్డ్ పార్టీ రిలేషన్ లో ప్రాబ్లం నుంచి కొంచెం బయటపడితే కనుక తప్పకుండా దాంట్లోంచి తీసైనా మాట్లాడతారు అన్బ్లాక్ చేసి. లేదంటే కనుక వేరే సోర్సెస్, వేరే కమ్యూనికేట్ అవ్వడానికి వేరే ఐడీస్ తోనివ్వండి కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలా ఉంటాయి కదా. సో వేరే సోషల్ మీడియా ద్వారా అయినా కూడా మేము కమ్యూనికేట్ అయ్యి మీకు మ్యాటర్ అనేది చెప్పాలి, సిచ్యువేషన్ ఇదని చెప్పి చెప్పాలని అయితే తప్పకుండా అనుకుంటున్నారు. సో కంపల్సరీ మళ్ళీ మీ ఇద్దరు హ్యాపీగా గడిపే టైం అయితే రాబోతుంది అనమాట, as early as possible 4 weeks to 4 months లో. సో మీరేమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ గురించి, వాళ్ళు ఏదో రీజన్ తో ఎవరితో ఎవరో గైడెన్స్ విని కావాలనే దూరంగా ఉన్నారు, అందుకే ఇలా ఉన్నారు, నన్ను మోసం చేశారేమో, మోసం చేసి వెళ్ళిపోయారేమో నా లైఫ్ లో నుంచి, ఇన్ని రోజులు నన్ను యూజ్ అండ్ త్రో టైప్లో ఏమైనా చేశారేమో అని మీకు కాసేపు అనిపిస్తుంది. కాసేపు ఏమో లేదు, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళకి నా మీద ఎప్పుడూ కూడా ప్రేమగానే ఉన్నారు, నన్ను ఒక మాట అనలేదు, చిన్న చిన్న గొడవలైనా కూడా మేము ఇద్దరము అడ్జస్ట్ చేసుకున్నాము, మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా వచ్చినా కూడా క్లియర్ చేసుకున్నాము, అంతేగాని అలాంటి వాళ్ళని అలా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో మరి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. మీ మైండ్ అండ్ మీ బ్రెయిన్కి అండ్ మీ బాడీకి రెస్ట్ అనేది లేకుండా ఆ బ్రెయిన్లో అంతా ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ఇలా అయిందని చెప్పి ఆలోచించుకుంటూనే ఉన్నారు. డే అండ్ నైట్ ఆలోచించడము, ఆ థాట్స్లో నుంచి మీ పార్ట్నర్ థాట్స్లో నుంచి బయటికి రాలేకపోవడము, నిద్ర అనేది రెస్ట్ లేకుండా ఉండడం, ఇవన్నీ చేస్తున్నారు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే రెస్ట్ అనేది మీ బ్రెయిన్కి అండ్ మీ మైండ్కి అండ్ మీ బాడీకి కూడా రెస్ట్ అనేది కొంచెం అవసరం అనమాట. అప్పుడే మీ హెల్త్ ఇష్యూస్ ఎవరికైతే ఇలా ఎక్కువగా ఆలోచించుకుని నిద్రపోకుండా ఎక్కువగా ఓవర్ థింకింగ్, ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నారో వాళ్ళకి కంపల్సరీ రెస్ట్ అనేది అవసరము. మెడిటేషన్ కానివ్వండి, కొంచెం ఎక్సర్సైజెస్, యోగా లాంటివి కొంచెం చేసుకొని పీస్ఫుల్గా ఉండడానికి 7 చక్ర మెడిటేషన్ చేసుకుని బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవడం అయితే చాలా అవసరం. లేకపోతే ఫర్దర్గా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ ఉన్న పర్సనే. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ ఉన్న పర్సనే, egoist person and multi talented person me partner ఎవరైతే ఉన్నారో. సో మీరు అనుకుంటున్నారు, సో ఇప్పుడు ఏమన్నా మేబీ కొంతమంది జాబ్ సెర్చింగ్ లో ఉండుండొచ్చు, లేకపోతే ఆల్రెడీ బిజినెస్ పర్సన్స్, లేకపోతే మంచి గ్రోత్ లో ఉండుండొచ్చు. సో ఇప్పుడు హైలో ఉన్నారు కాబట్టి ఒక మంచి పొజిషన్ లోకి వెళ్ళి ఉంటారు, అందుకని నేను ఇప్పుడు అవసరం లేదని అనుకుంటున్నారేమో అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారు. కానీ వాళ్ళు అలా అంటే కొంచెం మ్యానిపులేటర్ కూడా. మ్యానిపులేటర్ అంటే వాళ్ళు చెప్పినట్టుగా మీరు వినే రకమే అనమాట. మీరు చెప్పినట్టు వాళ్ళు వినడం కాదు, వాళ్ళు చెప్పినట్టు మీరు వింటారు. ఎందుకంటే వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ వల్ల కొంచెం మీరు మ్యానిపులేట్ అవుతారు అన్నమాట. వాళ్ళ మాయలో పడిపోయి వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళు ఏం చెప్తారో చేయాలన్న విధంగా మీరు అయిపోతారు. మ్యానిపులేటర్ అనమాట, మంచి మ్యానిపులేటర్ కూడా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరేంటంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి నో చెప్పడానికి ఎప్పుడు కూడా చేయరనమాట. ప్రతి దానికి కూడా ఎస్. ఎందుకంటే వాళ్ళు అంత బాగా మ్యానిపులేట్ చేస్తారు మిమ్మల్ని, అంత బాగా కన్విన్స్ చేస్తారు, అంత బాగా. ఎందుకంటే మీ వీక్నెస్ ఏంటంటే వాళ్ళ ఎఫెక్షన్ అండ్ కేరింగ్ అనమాట, వాళ్ళ లవ్ అనేది. సో దాన్ని బాగా యూజ్ చేసుకుంటారు మీ పార్ట్నర్. అలానే మోసం చేసే పర్సన్ అని కాదు. సో మీ గురించి అన్ని రకాలుగా తెలుసు వాళ్ళకి. క్వీన్ ఆఫ్ పెంటికల్ అంటే మీరేంటంటే కొంచెము నిదానం ఎక్కువ ఉన్న పర్సన్ అండ్ కాకపోతే ఓవర్ థింకింగ్ ఎక్కువ అన్నమాట. ఏం జరిగింది, ఏదైనా మ్యాటర్ ఏదైనా ఉందంటే అది తెలుసుకునేదాకా నిద్రపోదు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు, సడన్ చేంజ్ అనేది అయ్యింది, సడన్ గా బ్లాక్ చేసుకోవడం అయితే అయ్యింది. సో సడన్ బ్లాక్ చేసుకున్నది ఎందుకు చేసుకున్నారే రీజన్ చెప్తే మీరు ఎంత స్ట్రగుల్ అయ్యేవాళ్ళు కాదు, అంత ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసి ఎక్కువగా బాధపడ్డము, ఇవన్నీ ఎమోషన్ అవ్వడం, ఇవన్నీ చేసేవాళ్ళు కదా. కానీ మీకు చెప్పకపోవడం వల్ల మీరు already over thinking, over caring, over emotional person, over kindness ఉన్న పర్సన్ కాబట్టి మీరు ఎక్కువగా బాధపడ్డము, ఎక్కువగా ఎమోషనల్ అయిపోయి అవుతున్నారనమాట. చూద్దాం. సో మీరు ఎక్కువగా అలా ఓవర్ థింకింగ్ చేయడం వలన మీ హెల్త్ అనేది ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. సో ఫైనల్గా బ్లాక్లో నుంచి అన్బ్లాక్ చేస్తారా లేదా చూద్దాం. సో మెయిన్ అయితే అక్కడ డిఫైన్ చేసుకుంటా ఉన్నారనమాట. ఏం డిఫైన్ చేస్తున్నారు? థర్డ్ పార్టీ రిలేషన్లో కొంచెము మీ గురించి డిఫైన్ ఎక్కువగా చేసుకోవడం అయితే జరుగుతుంది. న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఇప్పుడు మీరు బాధపడుతూ ఉన్నారు, డే అండ్ నైట్ మాట్లాడకుండా మాట్లాడడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని కూడా అనుకుంటూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ కోసం వెయిటింగ్ స్టేజ్లో ఉన్నారనమాట. సో కంపల్సరీ మీ పార్ట్నర్ మళ్ళీ అన్బ్లాక్ చేయాలని కూడా అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఇందాక కూడా చెప్పాను. సో 4 weeks to 4 months లోపు కంపల్సరీ అన్బ్లాక్ చేస్తారని. సో మీరు వచ్చిన ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ అంతా హ్యాపీగా ఏం లేదనమాట. థర్డ్ పార్టీ దగ్గర కూడా డిఫైన్ చేసుకోవడము, గొడవలు జరగడము, వీళ్ళు తప్పు చేయలేదని నిరూపించుకోవడము, వీళ్ళ సైడ్ నుంచి ఏ తప్పు లేదని చెప్పి వీళ్ళు వాళ్ళ డిఫైన్ చేసుకోవడము, ఇలా జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనమాట. డే అండ్ నైట్ మీ థాట్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగే కన్వర్జేషన్స్ కానివ్వండి, మెమరీస్ కానివ్వండి, అన్నీ చేస్తూ వాళ్ళ హెల్త్ కూడా అంత కూల్గా అయితే లేదనమాట. కొంచెం హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్తో కూడా వాళ్ళు సఫర్ అవుతున్నారు. సో కానీ కంపల్సరీ వాళ్ళు కూడా మీకు రావాలి, మిమ్మల్ని అన్బ్లాక్ చేసి అట్లీస్ట్ మాట్లాడాలి అన్నీ వాళ్ళకు కూడా చాలా అనిపిస్తుంది అనమాట. So as early as possible వాళ్ళు మీ లైఫ్లోకి ఎంత తొందరగా వీలు ఉంటే అంత తొందరగా అన్బ్లాక్ చేసి, లేకపోతే మీరు వేరే కమ్యూనికేట్ ద్వారా అయినా కమ్యూనికేషన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ అనేది చూద్దాము. మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా. Mistrust, complaint, acceptance, Question, search, control. And me partner కంట్రోల్లోనే మీరు ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా. అంటే వాళ్ళు ఏం చెప్పినా కూడా అది ఎట్లా అనిపించేది అంటే మిమ్మల్ని కన్విన్సింగ్ చేసే విధంగానే మాట్లాడేవాళ్ళు అనమాట. మీ పార్ట్నర్ ఏదైనా మీరు నో చెప్పకుండానే ఎస్ చెప్పే విధంగానే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని అంత ఆ విధంగా కన్విన్స్ చేస్తారు. మీకు అనిపిస్తూ ఉండదు అంటే వాళ్ళు ఏమన్నా అడిగారు అనుకోండి, వాళ్ళు సపోజ్ ఏదైనా చేయమని అడిగారు అనుకోండి, సో వాళ్ళు అడిగారు కాబట్టి ఎట్లయినా నేను చెయ్యాలి అన్న విధంగా లేదు. అది పాసిబుల్ అవుతుందా పాసిబుల్ కాదా అనేది పక్కన పెడితే, అట్లా మీరు వాళ్ళ మ్యానిపులేషన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ కోసం ఇది చెయ్యాలి నేను ఎట్లయినా అన్న విధంగా, నా కోసం అడిగారంటే నేను చేయకపోతే ఎలా అన్న విధంగా మీరు ఆలోచించే పర్సన్స్ అనమాట. ప్రెజెంట్ అయితే వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ఏమైనా సోర్సెస్ ఏమైనా ఉంటాయేమో, మేబీ బ్లాక్ చేసుకున్నారు. బ్లాక్ చేసుకుంటే అంటే నాకు తెలిసి చాలా మంది థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి మేబీ మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ అనేది ఆ థర్డ్ పర్సన్ కూడా మీ ఫోన్ నెంబర్ తెలియడం కానివ్వండి, మీరిద్దరు కమ్యూనికేట్ అవుతున్నది కానివ్వండి, మేబీ వేరే కమ్యూనికేషన్ అయ్యేవి ఇవన్నీ తెలుసు అనమాట. తెలియడం వలన దాని నుండి కమ్యూనికేట్ అయ్యే ఛాన్స్ అయితే వాళ్ళకి లేదనమాట. అందుకే వేరే సోర్స్ ఏమన్నా ఉంటదేమో అని చెప్పి వాళ్ళు ట్రై చేస్తారు. మేబీ వేరే ఇన్స్టాగ్రామ్ లాంటివి ఉంటే కనుక వేరే ఐడీస్ నుంచి కమ్యూనికేట్ అవ్వడం కానివ్వండి, లేదు ఇప్పుడు ఉన్న దాని నుంచి కాకుండా వేరే ఏదైనా సోర్స్ ఉంటదేమో అని చెప్పి ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్ కూడా. Mistrust, your doubt is killing trust between. Me partner ఏంటంటే ప్రజెంట్ మీరు వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారేమోనని చెప్పి భయపడుతున్నారనమాట. బాధ అనిపిస్తుంది వాళ్ళకి, నిజంగానే నేను చెప్పి వెళ్ళున్నట్టయితే ఇప్పుడు సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదు. సో నేను చెప్పకుండా వెళ్ళడం వల్ల తప్పకుండా నేను మోసం చేసి వాళ్ళని ఏదో వాడుకునే వెళ్ళిపోయాను అన్న విధంగా, యూజ్ అండ్ త్రో చేశాను అన్న విధంగానే అనుకుంటూ ఉండుండొచ్చు. నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను అనుకోలేదని చెప్పి కూడా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. Complaint, I feel like you don't care about me. And మీరేంటంటే ఇన్ని రోజులు అవుతున్నా కూడా మేబీ కొంతమంది 3 months, 6 months, 1 year, 1 year పైనే కూడా అయ్యి ఉండొచ్చు బ్లాక్ చేసుకుని. సో నేను బాధపడతానని చెప్పి, ఎందుకంటే మీరు over emotional person, over thinking person, మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంది. సో వాళ్ళు మాట్లాడకపోతే మీరు ఉండలేరన్న సంగతి తెలిసి కూడా మీ పార్ట్నర్ కావాలనే అట్లీస్ట్ ఏదో ఒక కమ్యూనికేట్ అనేది అవ్వచ్చు కదా, నాకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వచ్చు కదా, తన సిచ్యువేషన్ ఏంటనేది చెప్పొచ్చు కదా, బ్లాక్లోంచి తీసి అన్బ్లాక్ చేసుకోవచ్చు కదా, నాకంటూ వేరే సోర్స్ అనేది లేదు కదా. సో అన్నీ తెలిసి కూడా దూరంగా ఉన్నారంటే మరి వాళ్ళు నన్ను పట్టించుకోనట్టే కదా, వాళ్ళకి నా మీద ప్రేమ లేనట్టే కదా అని చెప్పి మీరు అనుకుంటున్నారనమాట.
Acceptance, I accept you with all your flaws, you are my world. అంటే మీరేంటంటే వాళ్ళని ఎంత ఇష్టపడుతున్నారంటే అసలు వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినాక మీకు వేరే ప్రపంచమే కనిపించలేదన్నమాట. మేబీ మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానివ్వండి, వాళ్ళ కోసం మీరు టైం స్పెండ్ చేయడానికి ఇప్పుడు కూడా ఆరాటపడుతూ ఉన్నారు. సో వాళ్ళు కొన్ని కొన్ని మిస్టేక్స్, కొన్ని కొన్ని నచ్చనివి కూడా ఉన్నాయి, అయినా కూడా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేశారు. కొన్ని కొన్ని తప్పులు చేసినా కూడా వాటన్నిటిని మీరు యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లో వాళ్ళని ఒక మంచి పర్సన్గా వాళ్ళే మీ ప్రపంచంగా భావిస్తూ ఉన్నారని భావించారు. I love you so much, why did you break my card. మీకు ఎప్పుడు కూడా ఒకవేళ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చి అన్బ్లాక్ చేసుకున్నా కూడా, ఎందుకు నేను ఇంత ఇష్టపడ్డాను, నిన్ను ఇంతగా ప్రేమిస్తే నాకు అసలు చెప్పకుండా ఎందుకు వెళ్ళడము, ఎంత బాధపడతాను, ఎన్ని రోజులు ఎంత సఫర్ అవుతాను, మేబీ ఆ టైంలో నేను ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించలేదు కదా అని మీరు అడుగుతారు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందన్నమాట. మీరు కూడా అలాంటి వర్డ్స్ అడుగుతారు కంపల్సరీ. ఎవరికైనా కూడా పెయిన్ ఉన్నప్పుడు ఆ పెయిన్ అనేది ఏంటంటే వర్డ్స్ రూపంలో అండ్ కోపం రూపంలో, బాధ రూపంలో ఇలానే ఎక్స్ప్రెస్ చేస్తారు. మ్యాక్సిమం మెంబర్స్ ఏంటంటే బాధ రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తారు. అది కొంచెం ఆ బాధ ఎక్కువ అయిపోతే కనుక అది కోపం రూపంలో కన్వర్ట్ అయిపోతుంది అనమాట. సో ఇలా మీరు చేస్తారని అయితే అనుకున్నారు. Support, I'm always with you in your all difficult time. And మీరేంటంటే మీరు మీ పార్ట్నర్కి సంబంధించిన ప్రతి ప్రాబ్లంలో కానివ్వండి, ప్రతి సిచ్యువేషన్లో కానివ్వండి, అంటే కొన్ని కొన్నిసార్లు తను ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు ఎప్పుడు సపోర్టివ్గా ఉన్నారు. అది మా ఫైనాన్షియల్ ప్రాబ్లం అవనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లం అవనివ్వండి, ఉన్నారు. ఏం లేదు ఏం కాదు మనం చూసుకుందాం అన్నట్టుగా. మరి ఇప్పుడు కూడా అలానే చెప్పొచ్చు కదా, చెప్తే నా సైడ్ నుంచి నేను కూడా నా సపోర్ట్ అనేది ఇస్తాను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను కదా అనుకుంటున్నాను. మీ పార్ట్నర్ కూడా కావాలని అయితే ఉండలేదన్నమాట. ఎందుకంటే అప్పుడు ఆ సిచ్యువేషను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే విధంగా అయితే వాళ్ళ ఆ సిచ్యువేషన్ లేదు కాబట్టి వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో డెఫినెట్గా వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి అన్బ్లాక్ చేసుకోవడం అయినా జరుగుతుంది. లేదంటే 90% అంటే 80% పీపుల్ ఎలా ఉన్నారంటే ఆ బ్లాక్ చేసుకునే నెంబర్ నుంచి కమ్యూనికేట్ అయ్యే ఛాన్సెస్ అనేది లేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే వేరే సోర్స్ నుంచి మీకు కమ్యూనికేట్ అవ్వాలని అయితే ట్రై చేస్తారు తప్పకుండా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోవాలంటే కంపల్సరీ ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది కూడా అవ్వాల్సిందే compulsory. So like and comment రూపంలో మీ ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి, క్లైమ్ చేసుకోండి. సో ఇదన్నమాట నా video. Thanks for watching my video.